ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం సింహరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా ఈ 2025 సంవత్సరం మే నెల 8వ తేదీ గురువారం యొక్క దిన ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరికి సంబంధించినటువంటి నిజస్వరూపాలు బయటపడబోతున్నాయి తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోక తప్పదు. అదేవిధంగా జాగ్రత్తగా ఉండవలసినటువంటి అంశాలు కూడా కనిపిస్తున్నాయి. అసలు ఎవరి నిజస్వరూపాలు ఈరోజు బయటపడబోతున్నాయి, వాటి గురించి తెలిస్తే మీకు ఎటువంటి పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా రేపు ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల అంశాలు అనేవి మీ యొక్క జీవితంలో మీకు ఎదురవబోతున్నాయి, అదేవిధంగా రేపటి రోజున మీరు ఎటువంటి విపత్తులను ఎదుర్కోవాల్సి వస్తుంది, అదేవిధంగా దేవతారాధన మీకు మేలు చేస్తుంది. ఇటువంటి పూర్తి అంశాలన్నింటినీ కూడా ఇప్పుడు ఈరోజు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నటువంటి వాళ్ళు ఉంటే మా వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మా వీడియో కనుక మీకు నచ్చినట్టు ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలు లేనటువంటి వారు అయితే ఎవరు ఉండరు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయి ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అండి. అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం తెలపండి గురువు గారు చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకు తెలియచేసి మనకున్నటువంటి సమస్యల చిక్కుల నుండి ఒక మంచి పరిష్కార మార్గాన్ని అయితే మనకు తెలియచేస్తారండి. అదేవిధంగా మనకు అయితే ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అయితే తెలుపుతారండి గురువుగారు. గురుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 8106914282. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. అది ఏ సమస్య అయినా కావచ్చు, విద్య, ఉద్యోగ, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తాకోడల సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం అవడం, స్త్రీ పురుషుల వశీకరణం, అదేవిధంగా చెడు ప్రయోగాలు, ఇటువంటి ఏ సమస్యకైనా 100% శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని అయితే మనకు తెలిపి మనకి ఒక మంచి మార్గాన్ని అయితే చూపుతారండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు, ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక సింహరాశి అనేది రాశిచక్రంలోనే 5వ రాశి. ముఖ నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తర నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ యొక్క సింహరాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశ్యాధిపతి సూర్య భగవానుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వీరు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోనటువంటి మనస్తత్వం కలవారై ఉంటారు. కృషితో పట్టుదలతో అనేకమైనటువంటి విజయాలను సాధించాలి అనేటువంటి తపన కూడా వీరిలో ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా వీరు మానసికంగా ఎటువంటి సమస్యలు ఎదురైనప్పటికీ కూడా వాటిని అన్నింటినీ కూడా తట్టుకొని నిలబడగలుగుతారు. అదేవిధంగా వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు కూడా చాలా ఎక్కువనే చెప్పుకోవాలి. వీరు చిన్నప్పటి నుండే అధికమైనటువంటి కుటుంబ బాధ్యతలను వీరికి ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. అయినప్పటికీ వాటిని అన్నింటినీ కూడా అధిగమించుకొని వాటిని అన్నింటినీ కూడా రాణించుకోగలుగుతారు. అదేవిధంగా వీరికి మధ్యస్థ వయసులో వీరికి అధికమైనటువంటి ఆర్థిక ఇబ్బందుల నుండి విముక్తి కలిగేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ముఖ్యంగా రేపటి రోజున వీరి యొక్క దినఫలితాలను మనం గమనించినట్లయితే సామాజిక జీవనం కోసం ఆరోగ్యం యొక్క ప్రాధాన్యతను అయితే ఖచ్చితంగా వహించాలి. ఈరోజు మీకు మీ యొక్క మనసుకు బాగా దగ్గర అయినటువంటి వారితో మీకు గొడవలు జరిగేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇట్టి విషయంలో మీరు ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలను అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. దీనివలన మీరు మీ యొక్క న్యాయస్థానం మెట్లు అయితే ఎక్కవలసినటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. దీనివల్ల మీరు కష్టపడి పనిచేసి సంపాదించినటువంటి ధనాన్ని ఖర్చు చేయవలసి ఉంటుంది. ఇకపోతే మీరు ఎవరితో అయితే కలిసి ఉంటున్నారో వారి పట్ల మీరు వారిని ఎంత సంతోషపరచడానికి ఎంత ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా వారు మాత్రం మీ పట్ల సంతోషంగా ఉండకపోవచ్చును. అనుకోనటువంటి ఊహించినటువంటి కొత్త కొత్త పనులను నేర్చుకోవాలి అనుకుంటున్నటువంటి మీ యొక్క దృక్పథం అనేది చాలా గొప్పదనే చెప్పుకోవాలి. మీరు ఈరోజు అయితే మంచి నవలలు కానీ, లేదంటే మంచి మంచి కథలు పుస్తకాలు కానీ, లేదంటే మ్యాగజైన్లు కానీ చదువుతూ కాలాన్ని అయితే గడుపుతూ వస్తారు. ఇక వైవాహిక జీవితం అనేది గతంలో ఎన్నడూ కూడా లేనంత విధంగా అద్భుతంగా మిమ్మల్ని ఈరోజు ఒక ఆశ్చర్యంలో ముంచబోతుంది. మీ యొక్క ఆర్థిక పరిస్థితులను మెరుగుపరుచుకునేందుకు ఆకుపచ్చని గడ్డిపై చెప్పులు లేకుండా నడవడం అనేది మీకు ఎంతో అద్భుతాలను చూపిస్తుంది. కాబట్టి ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక మరీ ముఖ్యంగా గమనించినట్లయితే రేపటి రోజున మీ యొక్క జీవితంలో మీ యొక్క కుటుంబ సభ్యులతో ఎంతో నాణ్యమైనటువంటి సమయాన్ని గడిపేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క కుటుంబ సభ్యులతో బయటకు వెళ్ళి వినోదాన్ని కలిగేటువంటి అవకాశాలు కూడా మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం కనిపిస్తున్నాయి. అదేవిధంగా మరికొంతమంది మీ యొక్క బంధుమిత్రులతో కలిసి విహారయాత్రకు వెళ్ళేటువంటి అవకాశాలు, ప్రయాణాలు కూడా నిశ్చయం చేసుకునేటువంటి అవకాశంగా మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఇక అదేవిధంగా రేపటి రోజున ఈ యొక్క రాశికి చెందినటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు అయితే మీ యొక్క ఉద్యోగ జీవితంలో కొన్ని సవాళ్ళను ఎదుర్కొనేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది వరకు మీ యొక్క జీవితంలో ఎవరినైతే నమ్ముతూ వస్తున్నారో, అంటే మీరు కార్యాలయాల్లో ఎవరిని అయితే నమ్ముతూ వస్తున్నారో వారి యొక్క నిజస్వరూపాలు బయటపడేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తుల్ని ఎవరైతే చాలా కాలంగా మభ్యపెడుతూ వస్తున్నారో, మీ ముందు మంచిగా నటిస్తూ వారి యొక్క భావాలను వ్యక్తం చేస్తున్నారో వారి యొక్క నిజస్వరూపాలు అనేవి మీకు ఈ రోజు తెలియనున్నాయి. ఈ రోజు మీ యొక్క జీవితంలో జరగబోయేటువంటి ఒక సంఘటనపై మీకు వారి గురించి వారు మంచి వ్యక్తులా, లేదంటే మీ యొక్క మంచిని కోరుకునేవారా, మీ యొక్క చెడును కోరుకునేటువంటి వారా అనేసి ఒక మంచి క్లారిటీ అయితే వారికి ఈ రోజు రానుంది. వారి గురించి అయితే ఒక నిజస్వరూపం అనేది తెలిసి, అంటే వారి గురించి అయితే మీకు క్లారిటీ అనేది వచ్చి వారి యొక్క నిజస్వరూపాలను మీకు పూర్తిగా అర్థం కాబోతున్నాయి. ఇక ఎవరైతే ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యాపారస్తులు ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితంలో మరికొన్ని మెలకువలను అయితే మీరు తెలుసుకోబోతున్నారు. వ్యాపార భాగస్వాములను ఎంపిక చేసుకునేటువంటి విషయంలో మీకు అయితే తగినటువంటి జాగ్రత్తలను అయితే ఖచ్చితంగా వహించాలి. ఎందుకంటే ఈ రోజు మీరు ఎంపిక చేసుకున్నటువంటి భాగస్వాముల విషయంలో అప్రమత్తంగా లేకపోతే మీ యొక్క భవిష్యత్తులో అది మీ యొక్క వ్యాపార జీవితంపై ప్రతికూలమైనటువంటి ప్రభావాలను చూపుతుంది. కాబట్టి ఈ అంశంలో మీరు అయితే తగినటువంటి జాగ్రత్తలను ఖచ్చితంగా తీసుకోవాలి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే నూతనంగా ఉద్యోగాల్లో జాయిన్ అయ్యి ఉన్నారో పని ఒత్తిడి అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది. కాబట్టి ఆ యొక్క పనిలో మీరు మాత్రం నిరాశ చెందకుండా మీరు ముందుకు కొనసాగితే ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మంచి పొజిషన్కి మీరు చేరుతారు. అలాగే మెలకువలను నేర్చుకుంటారు. మీ యొక్క తోటి ఉద్యోగస్తులతో సఖ్యతగా ఉండి వారి యొక్క మద్దతుతో మీ యొక్క ప్రతి పనిని కూడా సక్రమంగా విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. పై అధికారుల యొక్క ప్రశంసలను కూడా మీరు దక్కించుకుంటారు. అదేవిధంగా ఈ యొక్క మధ్య కాలంలో ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారి అందరికీ కూడా దానికి సంబంధించినటువంటి ఒక మంచి అప్డేట్ న్యూస్ని కూడా రిసీవ్ చేసుకున్నటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా మీకు మీరుగానే మరింత ఆశావహ దృక్పథం వైపుకి మీ యొక్క మనసును అనేది మోటివేట్ చేసుకుంటూ ముందుకు సాగండి. అది మీలో ఉండేటువంటి విశ్వాసాన్ని, సరళతను పెంచుతుంది. కానీ అదే సమయంలో మీలో ఉన్నటువంటి ఒక వ్యతిరేకత, భావోద్వేగమైనటువంటి భయం అనేది మీపై మీకే అసహ్యత, ఈర్ష్య, పగ, ద్వేషం వంటి వాటిని మీ నుండి మీకుగానే తీసివేసుకోవడానికి అయితే మీరు మీ యొక్క మనసును సిద్ధపరచుకోవాలి. ఇక అదేవిధంగా చిరకాలంగా వసూలైనటువంటి బాకీలు అన్నీ కూడా వసూలు కావడం వల్ల ఆర్థిక పరిస్థితి అనేది మీకు ఖచ్చితంగా మెరుగుపడుతుంది. కొత్త ఆలోచన నిర్మాణాత్మకంగా ఉంటాయండి. ఇక అదేవిధంగా మీ యొక్క ప్రియమైనటువంటి వారి సహకారం లేకపోతే మీరు అంతా కూడా ఖాళీలో ఉండేటువంటి పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టులు, పథకాలు కదిలి ఒక మంచి ఫైనల్గా అంటే ఒక మంచి షేప్కి అంటే పూర్తిగా దాన్ని విజయవంతంలోకి తీసుకువెళ్తారు. ఇక ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి వివాహితులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క పనులను పూర్తి చేసుకున్న తర్వాత ఖాళీ సమయంలో టీవీ చూడడానికి, అదేవిధంగా ఫోనుల్లో కాలక్షేపాలు చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇక మీ యొక్క బంధువులు ఈరోజు మీతో మీ యొక్క వైవాహిక జీవితపు ఆనందాన్ని కొన్ని ఇబ్బందులను తెచ్చిపెట్టవచ్చును. ఇక మిగిలిన అంశాలు చూస్తే ఈరోజు మీ యొక్క ఎనర్జీ స్థాయి అనేది అధికంగానే ఉంటుందండి. ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదల తప్పకుండా మీకు అయితే కనిపిస్తుంది. కుటుంబ సభ్యుల యొక్క సమావేశం మీకు ఆకర్షణీయమైనటువంటి ప్రముఖ స్థానాలను అయితే కలిగిస్తాయి. ఇక అదేవిధంగా ఎవరైతే సంతాన కోసం ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు ఎదురు చూస్తూ ఉన్నారో వారికి అయితే ఒక మంచి శుభవార్త అయితే అతి చేరువలోనే అందనుంది. ఇకపోతే మీరు పనిచేసేటువంటి ప్రదేశంలో మీకు పోటీ రావడం వల్ల మీలో మీ యొక్క పనిలో తీరిక అనేది మీకు దొరకదు. ఇక ఈరోజు మీ యొక్క సమయాన్ని అంతా కూడా అనవసరంగా ముఖ్యం కాని పనుల కోసాన్ని అయితే సమయాన్ని అయితే గడుపుతూ ఉంటారండి. పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేసేటటువంటి రోజు ఇది అని చెప్పుకోవాలి. మీకు మీ యొక్క జీవిత భాగస్వామితో ఒక మంచి టైం అనేది ఈరోజు గడపడానికి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది. ఇక అదేవిధంగా మీ యొక్క ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరి అండి. ఈ రోజు అయితే చాలా వరకు ఈ యొక్క రాశికి చెందినటువంటి వారికి ఎన్నో ప్రతికూలమైనటువంటి అంశాలే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఇక అదేవిధంగా శివనామ స్మరణ అసలు మరవకండి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు ఎవరైతే వ్యాపార పని జీవితాన్ని మెరుగు పొందించడం కోసం రావి చెట్టు దగ్గర 11 సార్లు ప్రదక్షిణలు మరియు అదేవిధంగా రావి చెట్టు యొక్క మూలంలో నాగపడగను ఉంచితే కనుక మీరు ఎన్నో అద్భుతమైనటువంటి ఫలితాలను అయితే ఖచ్చితంగా చూడగలుగుతారు. ఇక అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించండి, శంకర్ మోచన అష్టకము మరియు రామసుత్తిని పఠించండి. ఖచ్చితంగా మీ యొక్క కుటుంబ జీవితంలో మరింత పవిత్రత అనేది నెలకొంటుంది. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసినటువంటి వాళ్ళు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.